breaking news చూస్తున్నాం. హైదరాబాద్ హయత్ నగర్ లో గంజాయి బ్యాచ్ ఆగడాలు రోజు రోజుకు శృతిమించుతున్నాయి. గంజాయి బ్యాచ్ చేష్టలకు పలు కాలనీ వాసులు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. రోడ్డుపై వెళ్లే వారిపై దాడులకు పాల్పడుతున్నారని స్థానికులు వాపోతున్నారు. అమ్మాయిలను సైతం వేధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గంజాయి బ్యాచ్ ని ఎదిరిస్తే చాలు కిడ్నాప్ చేసి దాడి చేస్తుందని తెలిపారు. గంజాయి బ్యాచ్ పై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
వాళ్ళని ఎప్పుడైనా సహజంగా కనిపించినప్పుడు ఊగుకుంటా కనిపిస్తా ఉంటారు, మందు తాగినట్టు లేకపోతే గంజాయి సేవించినట్టుగా కనిపిస్తా ఉంటారు కొంతమంది. వాళ్ళు నేను చూసిన వీడియోలో ఉన్న వాళ్ళు ఎవరైతే, అది ఏమాత్రం మంచి పద్ధతి కాదు. మరి మిత్రుడు రోషి తనకు జరిగిన దాన్ని మా యూనియన్ ఆధ్వర్యంలో తన సమస్యను మాకు విన్నవించాడు కాబట్టి నేను యూనియన్ ప్రెసిడెంట్ గా దీన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఖండించడమే కాకుండా ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో యూనియన్ పరంగా సహించము. తనకి కావాల్సిన సహాయ సహకారాలు మా యూనియన్ తరపు నుంచి నేను ఖచ్చితంగా అందిస్తాను. నేను.
5-6 మంత్స్ క్రితము ఒక అతనికి అప్పించిన, ఒక 3000 చేంజ్ అప్పించిన, తన పేరు రాజశేఖరు. అతను తీసుకుపోయి రాంగ్ నెంబర్ ఇచ్చి అసలు ఎటు పోయిండో కూడా తెలియదు. కొన్ని నెలలు దాకా, ఒక 3 నెలలు కలిసిండు ఆయన. అడిగితే 2000 ఇచ్చింది. సరేలే పోనీలని నేను 2000 ఇచ్చింది కదా అని లైట్ తీసుకున్నా. తర్వాత ఆయన ఫోన్ చేయలేదు, ఆయన నెంబర్ తీసుకోలేదు, ఆయన పట్టించుకోలేదు. నేను శారదా నగర్ హనుమాన్ గుడి కాడ ఆయన కలిసిండు. ఆయనతో పాటు ఇద్దరు ఉన్నారు. టెంట్ హౌస్ చింటూ అంట, శారదా నగర్ చింటూ. ఆయన వీళ్ళు కూర్చో ఉన్నారు. నేను వెనక్కి వచ్చి మళ్ళీ తిరిగి వచ్చి, రాజశేఖర్ 1000 రూపాయలు కానీ అందులో నాకు 1 రూపాయి మిగలదు, వ్యాపారం వ్యాపారమే, వేరే వాళ్ళు అయితే గలీజ్ గలీజ్ బూతులు తిట్టుకుంటారేమో కానీ నాకు అవి కూడా రావు, నన్ను తిట్టుకుంటారు కానీ మీలాంటి వాళ్ళు 50 మంది ఆపితే 50,000 అయితే అది మీరు చిన్నది తీసుకుంటే తప్పు అవుతుంది అది అంటే, లేదన్నా రేపు కొడతా లేపు అన్నాడు. అన్న ఏడున్నావు అన్నా అని అడిగిండు రాజశేఖర్. ఇంట్లో ఉన్న అన్నం తింటున్నా అన్న. సరే అన్న, భాగ్యలత హాస్పిటల్ కాడికి వస్తావా, నీ డబ్బులు నీకు ఇస్తాను, నువ్వు గలీజ్ బూతులు తిట్టినావు అంటా మా ఫ్రెండ్స్ ముందు అన్నాడు. అరే బాబు నేను నిన్నెందుకు తిడతాను రా నాయన, 1000 రూపాయలకి తిట్టుడు ఏంద్రా నాయన, సరే వస్తున్నా ఉండని పోయినా. పోయేతలకి ఫస్ట్ రాజశేఖర్ వచ్చిండు. అరే నేను ధర్మం చెప్తున్నారా, యాక్చువల్గా నిజంగా అతను నేను తిట్టలేదు, మాట్లాడుతున్నా. మాట్లాడే లోపు వెనక నుంచి స్పీడ్ గా బండి పెట్టేసి ఫుల్ తాగి అలా రంజిత్ అనే అతను వచ్చి ఫుల్ గా అసలు దగ్గ దగ్గ కానీ ఎక్కడ పడితే ఆడ గుద్దుతుండు. తర్వాత ఒక 5-6 మంది వచ్చారు, చేతులు పట్టుకుంటారు. నేనేమన్నా కొడదామని ఆ పాద అందుకుందాం, కత్తి అందుకుందామా, ఇంకోటి అందుకుందామా అని చూస్తుంటే నా దగ్గర నుంచి గుంజుకుంటారు. అంటే నా ఆత్మరక్షణ కోసం నేను ఏం చేయలేకపోతున్నా. ఈ లోపు మా బాబు ఫోన్ తెలుసుకొని మా బాబు వచ్చిండు. మా బాబు వచ్చే లోపల 20 మంది జమ అయ్యి మా బాబును జుట్టు పట్టుకొని వంచి 21, 22 ఏళ్ల పిల్లగాన్ని తండ్రి కొడుకులు ఇద్దరిని ఒక దగ్గర వేసి ఆ గంజాయి బ్యాచ్ కొడుతుంటే ఇద్దరం తట్టుకోలేక మెల్లో చైన్లు తెంపి బట్టలు చింపి నానా బీభత్సం చేసి.
కాంగ్రెస్ లో చేరికలను ఆహ్వానిస్తున్నామని క్రమశిక్షణా కమిటీ చైర్మన్ మల్లు రవి తెలిపారు. పీసీసీ క్రమశిక్షణా కమిటీ భేటీ అనంతరం మీడియాతో మాట్లాడిన మల్లు రవి పార్టీలో చేరికలపై కీలక వ్యాఖ్యలు చేశారు. kcr, కేటీఆర్ ఇప్పుడు శ్రీరంగ నీతులు చెబుతున్నారని మండిపడ్డారు. గతంలో అవసరం లేకపోయినా ఇతర పార్టీల ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నది వారేనని దుయ్యబట్టారు. కేటీఆర్ తాను తవ్వుకున్న గోతిలో తానే పడ్డారని విమర్శించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పందిస్తూ ఎమ్మెల్యేల అభిప్రాయానికి అనుగుణంగా స్పీకర్ నిర్ణయం ఉంటుందన్నారు.
కేటీఆర్ గారు తాను దవ్వుకున్న గుంటలో తానే పడ్డాడు. kcr, కేటీఆర్, హరీష్ రావు ఇవాళ శ్రీరంగ నీతులు చెప్తున్నారు. రాజకీయ పార్టీ నాయకులు వాళ్ళు, మేము సంఘాసుర పార్టీ నాయకులు, మేము కూడా రాజకీయ పార్టీ నాయకులు. మీరే కదా మా దగ్గర ఉన్నటువంటి 12, 14, 15 మంది ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీలో గెలుచున్న వాళ్ళని మీకు అవసరం లేకపోయినా కాంగ్రెస్ పార్టీ లీడర్ ఆఫ్ అపోజిషన్ గా షెడ్యూల్ కాస్ట్ పర్సన్ మల్లు భట్టి విక్రమార్క గారు ఉంటే ఆయనకు ఆ నెంబర్ లేకుండా చేసి ప్రతిపక్ష పార్టీలో క్యాబినెట్ హోదా లేకుండా చేయటమే కాకుండా మరి వీళ్ళందరినీ మీ పార్టీలో తీసుకొని మొత్తం ఎన్నికలు అయిపోయిన తర్వాత దాని మీద ఏం నిర్ణయం చేయలేదు. ఆ రోజు స్పీకర్ గారు మరి ఎంతో మంది పోయి అడిగినా కూడా నిర్ణయం చేయలేదు కదా, అది మర్చిపోయారా కేటీఆర్ గారు? ఎవరికి ఏం చెప్తున్నారు, మీరు ఏం చేస్తారనేది ఒక్కసారి చూసుకోండి.
ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిపై తమకు ఎలాంటి ఫిర్యాదు రాలేదని పీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి అన్నారు. ఇవాళ గాంధీ భవన్లో మల్లు రవి నేతృత్వంలో పీసీసీ క్రమశిక్షణ కమిటీ భేటీ జరిగింది. నేతల మధ్య విభేదాలు, పెండింగ్ లో ఉన్న ఫిర్యాదులపై చర్చించింది. అనంతరం మీడియాతో మాట్లాడిన మల్లు రవి స్థానిక ఎన్నికలు వస్తున్నాయని అందరూ సమన్వయం పాటించాలని సూచించారు. ఏదైనా ఇబ్బందులు ఉంటే తమకు పీసీసీకి ఫిర్యాదు చేయాలని సూచించారు. kcr, కేటీఆర్ ఇప్పుడు శ్రీరంగ నీతులు చెబుతున్నారని, గతంలో అవసరం లేకపోయినా ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నది వారేనని దుయ్యబట్టారు. కేటీఆర్ తాను తవ్వుకున్న గోతిలో తానే పడ్డారని విమర్శించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పందిస్తూ ఎమ్మెల్యేల అభిప్రాయానికి అనుగుణంగా స్పీకర్ నిర్ణయం ఉంటుందన్నారు. కాగా కమిటీ భేటీ సందర్భంగా దళిత నేతతో గొడవ విషయంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే, సిద్దిపేట డీసీసీ అధ్యక్షుడు తూముకుంట నర్సారెడ్డికి క్రమశిక్షణా కమిటీ నోటీసు ఇచ్చింది. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించింది.
నర్సారెడ్డి మీద కంప్లైంట్ వేయటం జరిగింది. ఆ కంప్లైంట్ మీద ఈరోజు గజ్వేల్ నర్సారెడ్డి గారిని గాంధీ భవనం పిలిచి వారికి షోకాజ్ నోటీస్ ఇచ్చి వారం రోజుల్లో దాని మీద రిప్లై ఇవ్వాలని కోరటం జరిగింది. ఆ రిప్లై ఇచ్చిన తర్వాత కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని కూడా పిలిచి తర్వాత వీటిని కూడా పిలిచి ఏ రకమైన చర్యలు తీసుకోవాలో నిర్ణయం చేయటం జరుగుతుంది. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కానీ లేకపోతే మీకు ఇంట్రెస్ట్ ఉన్న వేరే క్యాండిడేట్స్ గురించి కానీ పనిచేసేటటువంటి అవకాశం డిసిప్లినరీ కమిటీకి లేదు. డిసిప్లినరీ కమిటీకి కంప్లైంట్ రావాలా, అక్కడ వ్యక్తుల ద్వారా రావాలా, లేకపోతే పిసిసి అధ్యక్షుల ద్వారా రావాలా.
కాంగ్రెస్ నేత నర్సారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. క్రమశిక్షణ కమిటీ సమావేశానికి హాజరైన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను 38 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నానని, దళితులను తాను ఎప్పుడూ దూషించలేదని చెప్పారు. తాను దళితులకు పదవులు ఇప్పించానని, దళితుల మద్దతుతోనే ఇన్ని రోజులు తాను రాజకీయాల్లో ఉన్నానని చెప్పారు. తనపై ఆరోపణలు చేసిన వ్యక్తి గత ఎమ్మెల్యే ఎన్నికల్లో తనకు సపోర్ట్ చేయలేదని ఆరోపించారు. కొంతమంది దళితులను ముందు పెట్టి నేడు రాజకీయం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. వారం రోజుల్లోగా రాతపూర్వకంగా సమాధానం ఇవ్వాలని క్రమశిక్షణ కమిటీ కోరిందని చెప్పారు.
ఫోన్ చేసి ఇవాళ ప్రొద్దున రావాలే గాంధీ భవన్ కంటే, అందులో భాగంగానే పొద్దున రావడం జరిగింది. రాగానే అతను మీ మీద కాంప్లైంట్స్ వచ్చినాయి, దానికి మేము ఒక నోటీస్ పంపిస్తాము, మీరు దానికి రిప్లై ఒక వారం రోజుల ఇవ్వాలని కోరిరు. ఆ నోటీస్ ఏంటంటే, మేము ఒక దళితుని దూషించినాము అనే దాని మీద వాళ్ళు నోటీస్ ఇస్తారని చెప్తుర్రు. మరి మేము మీ ద్వారా ప్రజలకు తెలియజేయాల్సింది ఏంటంటే, 38 సంవత్సరాలలో అన్ని పదవులు చేసినాం. సర్పంచ్, మండల్ ప్రెసిడెంటు, మెదక్ జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్, ఎమ్మెల్యేగా, మరి ఇప్పుడు మొన్న ఒక 2-3 సార్లు పోటీ చేస్తే ఒకసారి గెలిచినాం, 2 సార్లు ఓడిపోయినాం. ఎప్పుడు కూడా దళితులను ఎక్కడ కూడా మేము దూషించలే. ఎందుకంటే మీ అందరు కూడా గమనించాలి, మా సొంత మండల్ వర్గల్, అక్కడ ఒక దళితున్నే మేము పార్టీ ప్రెసిడెంట్ చేసిన. అంటే అక్కడ జనరల్ కేటగిరీలో కూడా ఒక పార్టీ ప్రెసిడెంట్ దళితున్నే చేసే నడిపించిన. అదేవిధంగా మొన్నటికి మొన్న కొండపాక మండల్లో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ జనరల్ కేటగిరీలు ఉంటే కూడా ఒక దళితుని యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా చేసినాం. ఈ విధంగా మేము దళితుల సహకారంతోనే రాజకీయంలో ఇన్ని రోజులు నెగ్గుకుంటూ వచ్చినాం. ఏ దళితుని దూషించాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఎవరైతే నా మీద ఆరోపణ చేసిండో ఆ వ్యక్తే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో నాకు సపోర్ట్ చేయలే. ఈటెల రాజేందర్ని ఇంటికి పిలిపించుకొని ఈటెల రాజేందర్కు సన్మానం చేసి ఈటెల రాజేందర్తోని పటాకులు కాల్చి మాకు సపోర్ట్ చేయలే, కానీ వాళ్ళతో కలిసి తిరిగిండు. మరి మాకు వడని వ్యక్తులు ఒకరిద్దరు పెద్ద మనుషులు ఆ దళితుని ముందటేసి నాటకాలు ఆడిపిస్తున్నారని కూడా మాకు తెలుసు.
హన్మకొండ జిల్లా కాంగ్రెస్ లో ఈస్ట్ వర్సెస్ వెస్ట్ గా రాజకీయాలు మారిపోయాయి. మంత్రి వర్సెస్ ఎమ్మెల్యేగా వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ గ్రూపు రాజకీయాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఒక పక్క అధిష్టానం సయోధ్య కుదుర్చడానికి ప్రయత్నించిన పరిస్థితులు నువ్వా నేనా అన్నట్లే ఉన్నాయి. అధిష్టానం దృష్టికి పలుమార్లు తీసుకెళ్లిన పార్టీ పెద్దలు కొండా దంపతుల పట్ల మెతక వైఖరి ప్రదర్శిస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో పార్టీకి మరింత నష్టం వాటిల్లుతుందని వాపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పరిధిలోని భద్రకాళి అమ్మవారి దేవాలయంలో తనని సంప్రదించకుండా ఇద్దరు ధర్మకర్తలను మంత్రి కొండా సురేఖ నియమించడం పట్ల నాయిని రాజేందర్ రెడ్డి అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. కాగా నిన్న పలు అభివృద్ధి కార్యక్రమాల్లో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పాల్గొన్న కొండా సురేఖ నాయిని రాజేందర్ రెడ్డిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. దాంతో రాజకీయ దుమారం చెలరేగింది.
చాలా రోజులుగా పెండింగ్ ఉంది, వాళ్ళ పేర్లు ఇవ్వరు, అది కంప్లీట్ చేయలేదు. అది ఇప్పుడు చైర్మన్ది కూడా కాదు, మెంబర్లు ఇద్దరు, ఆ మెంబర్లు ఇద్దరిని ఎవరినో ఒకరిని వేసాం. వాళ్ళు కూడా పెద్ద మాకు మా వాళ్ళు నా వాళ్ళు అనేది కూడా ఏం లేదు. మాకు పైనుంచి ఒకరిద్దరు అడిగిన వాళ్ళ పేర్లే వేసాం. మేము ఇక్కడ మేము కావాల్సుకొని మా వెంట తిరిగే వాళ్ళు అనేది వేయలేదు. ఇంకా ఆ మాత్రం ఒక గుడిలో కూడా నాకు ఒక ఇద్దరి ధర్మకర్తలను కూడా సొంతంగా వేసుకునేటువంటి అధికారం లేదు అని చెప్పడం చాలా బాధ. ఆయన చిన్నుడు నాకంటే ముందు నుంచి కూడా ఎమ్మెల్యే కావాలనుకున్నాడు. పాపం నా తర్వాత అయ్యిండు, ఏదో అదృష్టం కొద్దీ అయ్యిండు. నేను ఆయనని ఏమీ అనదలుచుకోలేదు. ఎందుకు అని అంటే ఆయన విఘ్నతకే వదిలేస్తా ఉన్నాను. అందుకంటే నేను.
భద్రకాళి అమ్మవారి టెంపుల్ ఉన్నది. వారు వేసుకోవటంలో రెండు వేసుకునే స్వేచ్ఛ లేదా అని చెప్పి అన్నప్పుడు నేను ఎక్కడ కూడా వారంటే గౌరవం స్వేచ్ఛ లేదు అని నేను అనా, వేసుకోవచ్చు. కానీ మీరు వేసుకున్నది 7, ఎందుకు తప్పుదో పట్టించినట్టు 2 వేసుకునే స్వేచ్ఛ లేదని అబద్ధాలు ఆడటం మంచి పద్ధతి కాదు. మీరంటే మాకు గౌరవం, పార్టీలో మా సీనియర్ మంత్రులు, మహిళ గౌరవం ఇస్తాం. కానీ పొద్దుగా లేస్తే ఇదే వరం అబద్ధాలు ఆడితే అది మాకు మంచిది కాదు, ఎవరికి కూడా మంచిది కాదు. నా నియోజకవర్గంలో ఉన్న వాటికి మాకు 4, 5 ఇచ్చి మీరు 7 తీసుకున్నాక మాకున్న స్వేచ్ఛ ఏంటిది? మీకు రాష్ట్రంలో 100 గుళ్ళు ఉంటాయి, 200 గుళ్ళు ఉంటాయి, మాకుండేది 1, 2. మాకు ఇక్కడ కార్యకర్తలు ఉంటారు కదా. మాకు తెలియకుండా మీరు డైరెక్ట్ అపాయింట్ చేసుకొని అధిష్టానం ఇచ్చిందని అబద్ధాలు ఆడటం ఇక్కడ అధిష్టానం ఇయ్యలేదు ఒకటి. రెండోది, 2 కాదు వేసుకున్నది 7, మళ్ళీ పైగా ఏదో అదృష్టం ఉండి గెలిచిండు అంటే అదృష్టం ఉండి గెలవకపోతే దురదృష్టం ఉంటే గెలుస్తారు ఎవరైనా. నేను కూడా పూటకో పార్టీ మారితే నేను 5వ ఎమ్మెల్యేని అయ్యేవాడిని.
తెలంగాణలో రైతులకు కష్టాలు తప్పడం లేదు. గత నెలన్నర నుంచి యూరియా కోసం ఎదురు చూస్తున్న యూరియా మాత్రం దొరకడం లేదు. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం గుండ్రటి మడుగు గ్రామంలో సొసైటీ దగ్గర రైతులతో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ క్యూ లైన్ లో నిల్చున్నారు. తనకున్న 5.5 ఎకరాల భూమికి యూరియా అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వం విఫలమైందని ఆమె విమర్శించారు.
యూరియా కోసం నేను కూడా ఈ సొసైటీలో రైతును. నాకు 5.5 ఎకరాల భూమి ఉంది. ఇప్పటివరకు ఒక బస్తా యూరియా కూడా రాలేదు. అనేక సార్లు మా ఇంట్లో వాళ్ళని పంపించినా, మా అల్లుడు పోయినా ఇయ్యలేని పరిస్థితి ఉంటే స్వయంగా నేనే వెళ్ళి నిజంగా ఇంత కష్టం ఉందా అని చూడటం జరిగింది. ఎంత సిగ్గుచేటు అంటే గడిచిన నెల రోజులుగా రాష్ట్రంలో రైతు వ్యవసాయాన్ని వదిలేసి, నాట్లు పెట్టడం వదిలేసి యూరియా కోసం వారాల తరబడి క్యూలో ఉంటున్నారు. 10 ఎకరాలున్నా 5 ఎకరాలున్నా ఒక్క బస్తా మాత్రమే ఇస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఈ ప్రభుత్వం మీద యూరియా రైతుల కష్టాలు చూస్తే ఈ ప్రభుత్వం మీద మరి దున్నపోతు మీద వానబడ్డట్టు ఉంది తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి చీమ కుట్టినట్టు లేదు. మరి ఎంత అధ్వానమైన పరిస్థితి, ఎంతమంది కొట్టుకుంటున్నారు. ఎప్పుడు లేని కొత్త పరిస్థితిని 10 ఏళ్లలో ఒక్కరోజు ఒక్క రైతు రోడ్డు ఎక్కని పరిస్థితి నుంచి ఈరోజు 500-600 పెడితే కూలీలు రావట్లేరు. కానీ వాళ్ళ వేసిన పొలాల్లో దిగుబడి రాదని ఎకరానికి ఒక బస్తా ఇచ్చినా బాగుండు. కానీ 10 ఎకరాలు 5 ఎకరాలకు కూడా ఒక బస్తా. నేను ఇవాళ వెళ్తే 5-5.5 ఎకరాలకు కూడా ఒక బస్తా ఇస్తామని చెప్పారు. నేను నా కోసం రాలేదు, అందరి కోసం వచ్చినా అని చెప్పినా అక్కడ చూస్తే పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఇది చాలా దుర్మార్గం, చాలా అన్యాయం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి కాంగ్రెస్ వాళ్ళ గురించి మాట్లాడితే, రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడితే మరి కేంద్రం గురించి చెప్తుంది. కేంద్రమేమో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందే ఇండెంట్ ఇవ్వలేదు, కేంద్రానికి కట్టాల్సిన పైసలు కట్టలేదు, ఆ సబ్సిడీ పైసలు కాబట్టి మేము పెట్టలేదు అని వాళ్ళు చెప్తున్నారు. ఎంత దుర్మార్గమే అంటే మరి ఇంత దారుణం ఇంకే రాష్ట్రంలో చూసి ఉండం. ఈ రాష్ట్రంలో ఉండే కర్మాగారం మూతపడ్డా దాన్ని బాగు చేయించి యూరియాని అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచన లేదు. ఇక్కడ నుంచి కాంగ్రెస్ నుంచి బీజేపీ నుంచి 8-8 మంది రైతుల్ని కేంద్రానికి పంపిస్తే ఒక్క రోజు ఏ ఒక్క ఎంపీ రైతుల గురించి పార్లమెంట్ లో ప్రస్తావించింది లేదు. ఇలాంటి దుర్మార్గులను, ఇలాంటి పనికి మాలిన వాళ్ళని, ఇలాంటి చేతగాని వాళ్ళను ఇవాళ పార్లమెంట్కి పంపిస్తే ప్రయోజనం లేదని ప్రజలు అనుకుంటున్నారు.
పల్నాడు జిల్లా వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో ఇద్దరు వైద్యులపై చర్యలకు సిఫార్సు జారీ చేశారు. ఆసుపత్రిలో పనిచేయకుండా సంతకాలు పెట్టి గైర్హాజరు కావడంపై జీవీ ఆంజనేయులు ఆగ్రహం వ్యక్తం చేశారు. General ward rooms, x ray, ప్రయోగశాల, ఫార్మసీ కేంద్రాన్ని కూడా పరిశీలించారు. ఆసుపత్రి సిబ్బంది అటెండెన్స్ రిజిస్టర్ను పరిశీలించిన సమయంలో తేడాలను గుర్తించారు. గైర్హాజరైన వైద్యులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ తక్షణ చర్యలకు అధికారులకు సిఫార్సు చేశారు.
మంచి ఎఫెక్ట్. డాక్టర్లు బాగా చూసారా? సంతోషం. ఇప్పుడు మన ఇండియా ప్రభుత్వం
ఉన్నాయి, యాంటీబయాటిక్స్, అమాక్సిక్లావ్.
చాలా సంతోషంగా ఉంది. పేషెంట్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు ప్రభుత్వ హాస్పిటల్లో చక్కగా మందులు ఇస్తున్నారు, డాక్టర్లు బాగా చూస్తున్నారని చెప్పేసి చెప్పడం మాకెంతో ఆనందంగా ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో రోజుకి 20-30 ఓపీ వచ్చేది. ఇప్పుడు 300 నుండి 350 దాకా యావరేజ్ పర్ డే ఓపీ రోజు హాస్పిటల్కి వచ్చి వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు, వైద్యాన్ని తీసుకుంటున్నారు. మరి గత ప్రభుత్వంలో కంటే 10 రెట్లు ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్లో సర్వీస్ పెరిగింది. మరి గతంలో మందులు లేని మాట వాస్తవమే. గత ప్రభుత్వంలో గత 5 ఏళ్లలో హాస్పిటల్లో మందులు కూడా లేకుండా వైద్యాన్ని అందించినటువంటిది మనం చూసాం. అన్ని ఎప్పుడు చూసినా మందులు కొరతే. ఈ రోజు హాస్పిటల్ నిండా చక్కగా 2 గదుల నిండా చక్కగా మందులు ఉన్నాయి. యాంటీబయాటిక్స్ దగ్గర నుండి గైనకాలజీలో కావాల్సినవి, హార్ట్ పేషెంట్లు కావాల్సినవి అన్ని రకాల మందులు ఈ రోజు అందుబాటులో ఉంచినందుకు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, అలాగే హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. చాలా
మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం నుండి కొత్తపల్లి మీదుగా పలు గ్రామాలకు వెళ్లే రహదారి ప్రస్తుతం ప్రాణ సంకటంగా మారింది. రోడ్డుపై నడవాలంటే ప్రాణాలు అరచేతి పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉందని వాహనదారులు తెలిపారు. ఈ పరిస్థితుల్లో వాహనదారులు, ప్రయాణికులు తరచూ ప్రమాదాలకు గురవుతున్నారు. వెంటనే అధికారులు దృష్టి సారించి రహదారి పునరుద్ధరించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. నిర్మల్ జిల్లా కడెం నారాయణరెడ్డి ప్రాజెక్టు ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులోకి వరద నీరు వస్తుంది. దీంతో ఇరిగేషన్ అధికారులు 4 గేట్లను పైకి ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 698.850 అడుగులు ఉంది. ప్రాజెక్టు సామర్థ్యం 4.699 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం 4.408 టీఎంసీలుగా ఉంది. ఇన్ఫ్లో 19,272 క్యూసెక్కులు, అవుట్ఫ్లో 27,644 క్యూసెక్కులుగా ఉంది. దిగువ ప్రాంత గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు, గొర్రెల కాపరులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని ప్రాజెక్టు అధికారులు కోరారు.
గుంటూరు జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి జిల్లా తడిసి ముద్దైంది. జిల్లాలోని బ్రాడీపేట, ఏటీ అగ్రహారం, పట్టాభిపురం పలు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రోడ్లపై నీళ్లు నిలిచి ఉండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా పట్టాభిపురం అండర్ పాస్ లో నీరు చేరడంతో రాకపోకలన్నీ నిలిచిపోయాయి. నేను శివుని భక్తుడిని, విషమంతా మింగేస్తాను, కానీ ఇతరులను అవమానిస్తే మాత్రం సహించలేనని ప్రధాని మోదీ అన్నారు. అస్సాంలోని దరాంగ్ పర్యటన సందర్భంగా మోడీ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ అస్సాంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధాని కీలక వ్యాఖ్యలు చేశారు. 1962లో జవహర్లాల్ నెహ్రూ పాలనలో చైనా దురాక్రమణల వల్ల ఏర్పడిన గాయాలు ఇంకా మానలేదన్నారు. ఈ క్రమంలో తనను వ్యక్తిగతంగా ఎంత తిట్టినా పట్టించుకోనని వ్యాఖ్యానించారు. కానీ దేశంలోని గొప్ప వ్యక్తులను అవమానించినప్పుడు అది తీవ్రంగా బాధిస్తుందని మోదీ చెప్పారు. భూపేన్ హాజరికాకు భారతరత్న ఇవ్వడం సరైన నిర్ణయం కాదా? దీనిని కాంగ్రెస్ పార్టీ అవమానించడం కరెక్టేనా అంటూ ప్రజలను ప్రశ్నించారు. కానీ కాంగ్రెస్ దేశ ఆర్థిక రాజకీయ వ్యవస్థకు వ్యతిరేకంగా నిలుస్తుందని, అయినప్పటికీ తనకు 140 కోట్ల మంది దేశ ప్రజల ఆశీస్సులు ఉన్నాయని మోదీ పేర్కొన్నారు.
मां कामाख्या के आशीर्वाद से operation sindoor को जबरदस्त सफलता मिली, इसलिए आज मां कामाख्या की इस धरती पर आकर एक अलग ही पुण्य अनुभव हो रहा है। और ये भी सोने में सुहागा है कि इस क्षेत्र में आज जन्माष्टमी मनाई जा रही है, तो आप सबके बीच जन्माष्टमी के पावन पर्व पर आप सबको भी बहुत बहुत शुभकामनाएं देता हूं। और लाल किले से मैंने कहा था, चक्रधारी मोहन को याद किया था, श्री कृष्ण को याद किया था, और मैंने भविष्य की सुरक्षा नीति में एक सुदर्शन चक्र की कल्पना को लोगों के सामने रखा है। हमारा ये मंगल दोई तो।
కట్టుకున్న భార్యను గొంతు కోసి భర్త హత్య చేసిన ఘటన హైదరాబాద్ లోని నాగోల్లో చోటు చేసుకుంది. నాగోల్లో నివాసముంటున్న వేణుగోపాల్ మహాలక్ష్మికి ఏడాది క్రితమే మ్యారేజ్ అయింది. పెళ్లైన నెల నుంచే భార్యను అదనపు కట్నం తీసుకురావాలని తరచూ వేధిస్తూ ఇబ్బందులకు గురి చేసేవాడని బాధితురాలి పేరెంట్స్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మహాలక్ష్మి నాగోల్లోని సుప్రజ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. భర్త వేణుగోపాల్ పోలీసుల అదుపులో ఉన్నారు. కట్టుకున్న భార్యను గొంతు కోసి భర్త హత్య చేసిన ఘటన హైదరాబాద్ లోని నాగోల్లో చోటు చేసుకుంది. నాగోల్లో నివాసముంటున్న వేణుగోపాల్ మహాలక్ష్మికి ఏడాది క్రితమే మ్యారేజ్ అయింది. పెళ్లైన నెల రోజు నుంచే భార్యను అదనపు కట్నం తీసుకురావాలని తరచూ వేధిస్తూ ఇబ్బందులకు గురి చేసేవాడని బాధితురాలి పేరెంట్స్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మహాలక్ష్మి నాగోల్లోని సుప్రజ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. భర్త వేణుగోపాల్ పోలీసుల అదుపులో ఉన్నాడు. రైట్, ఇక్కడ హైదరాబాద్ లోని నాగోల్లో అయితే అదనపు కట్నం కోసం కట్టుకున్న భార్యను గొంతు కోసి ఇటు భర్త హత్య చేసిన ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, ప్రస్తుతం ఇటు ఆ అమ్మాయి పరిస్థితి ఏ విధంగా ఉంది, మహాలక్ష్మి పరిస్థితి?
ప్రజెంట్ మాత్రం భర్తను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే అదనపు కట్నం కోసం భార్య మహాలక్ష్మిని కూడా గొంతు కోసి వేణుగోపాల్ భర్త కూడా పరారయ్యారు. అయితే దీనికి సంబంధించి ఇటు ఘటనా స్థలానికి ఇప్పటికే పోలీసులు కూడా చేరుకున్నారు. ఎందుకంటే ఆ గత సంవత్సరం వీరికి పెళ్ళైంది. పెళ్ళైన ఆ నెల నుంచి అదనపు కట్నం తేవాలంటూ కూడా వేణుగోపాల్ తరచూ ఆమెను వేధించడం కొనసాగించాడు. అయితే ఈ తరుణంలో నిన్న మద్యం మత్తులో దీనికి సంబంధించి భార్యను మహాలక్ష్మితో గొడవ కూడా పెట్టుకున్నారు. గొడవ పెట్టుకున్న నేపథ్యంలో ఒక్కసారిగా కత్తితో గొంతు కోసి వేణుగోపాల్ పరారయ్యారు. దీంతో ఆమె పరిస్థితి మాత్రం చాలా విషమంగా ఉంది. ప్రజెంట్ ఆసుపత్రిలో ఆమె దీనికి సంబంధించి సర్జరీ కూడా కొనసాగుతుంది. అయితే ఈ యొక్క ఆమె దానికి సంబంధించి కూడా సర్జరీ కొనసాగిస్తుండగా ఆమె చనిపోయింది. అయితే ఈ యొక్క విషయం తెలుసుకున్న పోలీసులు భర్తను కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే అదనపు కట్నం నేపథ్యంలోనే వేణుగోపాల్ సంబంధించి పూర్తిగా ఆమెను హత్య చేశారని చెప్పి కూడా ప్రధానంగా ఇటు పోలీసులు భావించారు. భావించిన నేపథ్యంలో అతను అరెస్ట్ చేసి మరికొద్ది సేపట్లో కూడా రిమాండ్ తరలించనున్నారు.
Right, thank you Pawan.
దుబాయ్ వేదికగా రసవత్తర పోరుకు రంగం సిద్ధమైంది. ఆసియా కప్ లో భాగంగా ఇవాళ భారత్, పాక్ జట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ కోసం రెండు దేశాల అభిమానులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇవాళ రాత్రి 8 గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో భారత్ బరిలోకి దిగనుండగా సల్మాన్ అలీ అఘా కెప్టెన్సీలో పాక్ ఆడనుంది. ఇరు జట్లు కూడా తమ తమ తొలి మ్యాచ్ లో పసికూనలపై ఘన విజయాలను సాధించాయి. నేటి మ్యాచ్ లో విజయం సాధించి సూపర్ 4 కి చేరువ కావాలని ఇరు జట్లు పట్టుదలతో ఉన్నాయి. ఇవి ఇప్పటివరకు ఉన్న updates. For more updates keep watching Raj news.